Welcome to Remix King channel. పరిచయమైన అమ్మాయి నుంచి హఠాత్తుగా చాటింగ్ ఆగిపోతే ఆమె ఎప్పుడు ఫోన్ చేస్తుందా, మెసేజ్ పంపుతుందా అని అబ్బాయిలు ఎదురు చూస్తూ ఉంటారు. ఆన్లైన్లో ఆమె ప్రొఫైల్ అప్డేట్ చేస్తే దాన్ని లైక్ చేసి కామెంట్ పెట్టినా ఎలాంటి స్పందన లేకపోతే కారణం ఏంటనేది తెలుసుకోవడానికి చాలా ప్రయత్నిస్తుంటారు. బహుశా మర్చిపోవడం లేక వేరే కారణాలతో మిమ్మల్ని పట్టించుకోలేదా అని ఆలోచిస్తే దీనికి పదిహేను కారణాలుంటాయట. మొదటిది, అబ్బాయిలు మాట్లాడేటప్పుడు అమ్మాయిలకు అవకాశం ఇవ్వరు. దీనివల్ల వారు హట్ అవుతారు. అబ్బాయిలకు తోచినట్టు మాట్లాడితే వారు బోర్ ఫీల్ అవుతారట. రెండవది, అడ్డదిడ్డంగా మాట్లాడితే అమ్మాయిలు అలాంటి వాళ్ళను పక్కన పెడతారు. అసందర్భ ప్రేలాపన అంటే వారికి అస్సలు నచ్చదు. మూడవది, తమ వ్యక్తిగత విషయాలను వేరెవరితో పంచుకున్నా దూరంగా ఉంటారు. నాలుగవది, ఆమె మీతో చెప్పిన విషయాలను ఇతరులకు తెలిసినా నెమ్మదిగా దూరమవుతారు. ఐదవది, అబ్బాయిల విషయంలో అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉంటారట. తమను ఎవరైనా అనుసరిస్తున్నారా అనే విషయంపై దృష్టి సారించి ఎక్కువ చేస్తే వెంటనే పక్కన పెడతారట. ఆరవది, ఇద్దరికీ ఉండే ఉమ్మడి స్నేహితుల ద్వారా ఆమెకు సంబంధించిన వివరాలను తెలుసుకోవడానికి ప్రయత్నించిన ఇబ్బందే. ఏడవది, నిరంతరం ఆమెతో మాట్లాడుతూ హద్దులు దాటారంటే దాన్ని ఎలా ఆపాలో మీకు తెలియదు. అయితే అమ్మాయిలు మాత్రం తమకు అనుకూలంగా ఉండేలా మలుచుకోగలరు. మొదటిసారి ఆసక్తికరంగా మాట్లాడితే రోజు అలాగే ఉండాలని కోరుకుంటారు. ఎనిమిదవది, పదే పదే మెసేజ్లు పంపినా ఆమె నుంచి ఎలాంటి స్పందన లేదంటే మిమ్మల్ని దూరం పెట్టిందని గుర్తుంచుకోవాలి. తొమ్మిది, మీరు వేసే జోక్స్ గుర్తించకుండా వేరే వారి గురించి మాట్లాడితే వాళ్ళు ఇంగిత జ్ఞానం లేనట్టే. కానీ ఆమెతో సరదాగా ఉండడానికి ప్రయత్నించండి. పదవది, కుళ్ళు జోకులు వేసిన సంభాషణల్లో ఆ మాటలు దొర్లినా మీతో సహవాసాన్ని వారు కట్ చేసుకుంటారు. పదకొండవది, సమాధానం ఇచ్చేటప్పుడు ఆహా ఓహో అంటే అమ్మాయిలు ఇష్టపడతారు. ప్రతిదానికి ఓకే ఓకే అంటే వారికి విసుగు వచ్చి మాట్లాడడం మానేస్తారు. పన్నెండవది, ఆలోచనలు వేర్వేరుగా ఉన్నా ఆమెతో అసౌకర్యంగా ఉన్నట్టు భావించిన మీ బంధానికి తెరపడుతుంది. పదమూడవది, సరైన దారిలో వెళ్తున్నామా లేదా అనేది ఎవరికి వాళ్ళు పునరాలోచన చేసుకోవాలి. పద్నాలుగవది, మిమ్మల్ని అంచనా వేయడానికి, మీ ఆలోచనలు తెలుసుకోవడానికి అలా చేసి ఉండవచ్చు. అయితే చాలామంది అమ్మాయిలు అప్పటికే ప్రియుడు ఉన్న ఆట పట్టించడానికి అలా చేస్తుంటారు. పదిహేనవది, ఒకవేళ ఆమె పనులతో తీరిక లేకపోవచ్చు, కొంతకాలం వేచి ఉండాలి. పనిభారంతో రోజంతా ఒత్తిడి వల్ల కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత విషయాలను పక్కన పెడతారు. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.